ఇంతకుముందు కృష్ణా జిల్లా ఎస్పీ గారు మీడియాతో మాట్లాడిన విషయాలని చూశాను వారి మీడియాతో మాట్లాడినటువంటి ప్రతి మాట ఆశాంతం చూసిన తర్వాత నాకు అనిపించింది వారి కింద అధికారులు చెప్పిందే ఆయన దాని మీద నమ్మే ఆయన మాట్లాడుతున్నారు తృప్తి అసలు ఏంటి అనే దానికంటే కూడా నాతో పనిచేసేవాళ్ళు నా కింద అంటే నేను చెప్పినటువంటి విషయాలని లాండ్ ఆర్డర్ కంట్రోల్లో కానీ లేదా జిల్లా అడ్మినిస్ట్రేషన్లో కానీ నా కింద పనిచేస్తున్నటువంటి వాళ్ళని గుచ్చిగుచ్చి దాంట్లో లోతుగా మరి వెళ్తాం బాగోదనుకున్నారో వాళ్ళు చెప్పింది నమ్మారా నమ్మే మాట్లా మాట్లాడారని నాకు అనిపించింది వారు దాంట్లో ఏం చెప్పారంటే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేకల సుబ్బన్న మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడిని మీరు అరెస్ట్ చేయడానికి వెళ్ళలేదు విడిచిపెట్టండి అని చెప్పని నేను దబాయించాను పోలీసుల్ని థ్రటన్ చేశాను అని మాట్లాడారు వాస్తవంగా జరిగింది కూడా ఒకసారి మీరు పురోపరాలు మీ సీసీ ఫుటేజీలు తెచ్చుకోండి రెండు పోలీస్ స్టేషన్లలో మీ డిఎస్పి ఆఫీస్ కింద ఉన్నట్టు పోలీస్ స్టేషన్లో కానీ లేదా చిలకలపూడి పోలీస్ స్టేషన్ మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో చిలకలపూడి పోలీస్ స్టేషన్ మచిలీపట్నం పోలీస్ స్టేషన్ రెండిట్లో కూడా సీసీ ఫుటేజ్ చూసుకోండి ఒకసారి ఈరోజు ఉదయం సుబ్బన్న గారు స్టేషన్కి వెళ్ళాడు స్టేషన్కి వెళ్తే దేనికోసం వెళ్ళారు మళ్ళీ ఇచ్చిన నోటీస్ మీదే మాట్లాడటానికి వెళ్ళారు వెళ్తే సిఏ గారు అక్కడ ఉన్నారు సిఏ గారు వాళ్ళందరూ ఎస్ఐ గారు అక్కడ ఉన్నారని చెప్పారు ఎక్కడున్నారంటే చిలహలగూడిలో డిఎస్పి గారు ఆఫీస్ దగ్గర ఉన్నారన్నారు సుబ్బన్న అక్కడికి వెళ్ళాడు వెళ్తే వెళ్ళిన వాడిని కూర్చోబెట్టి మాట్లాడారు పని ముందు కాసేపు కూర్చోమని చెప్పారు సుమారుగా ఇప్పుడు ఉదయం తొమ్మిదిన్నరకు పదింటికి వెళ్ళి వెళ్ళినట్టుగా సుబ్బన్న గారి భార్య నాతో చెప్పింది అయిపోయిన తర్వాత ఒకటిన్నరకి నాకు మేకల సుబ్బన్ గారి భార్య నాకు ఫోన్ చేసింది ఫోన్ చేసి సుమారుగా ఆ ప్రాంతం గంట ఇంటికంటున్నారు ప్రాంతంలో మేకల సుబ్బన్న సుబ్బన్న గారి భార్య మావయ్య గారు మీ అబ్బాయి ఇప్పుడు పోలీస్ స్టేషన్ కనపడొస్తా అని చెప్పి వెళ్ళాడు ఇంతవరకు రాలేదు ఫోన్ చేస్తుంటే నాతో ఏదో మాట్లాడాలంటున్నారులే వస్తాలే ఉండు వస్తాలే ఉండి అంటున్నాడు అలా అరగంట పావు గంట పావు గంట చెప్తూ వస్తున్నాడు ఇప్పుడు అయింది ఇంట్లోనేమో మా మేనగోళ్ళ పెళ్ళి ఉంది రేపు రాత్రికే మొత్తం పెళ్ళంతా మేమే చేయాలి మా ఆడబడుచు భర్తగారు లేడు కదా మాకేం అర్థం కావట్లేదు కంగారుగా ఉందండి అని చెప్పి వాడు ఫోన్ చేసి ఆందోళనగా నాకు ఫోన్ చేసి ఫోన్ చేస్తే నేను చిల్లబూడి పోలీస్ స్టేషన్కి వెళ్ళటం జరిగింది సహజంగా ఒక రాజకీయ నాయకుడిగా లేదా ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పాతికేళ్ల నుంచి ఇక్కడ రాజకీయాలు నడుపుతున్నాడుగా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానంటే ఆ చుట్టుపక్కల నన్ను చూసినాడో రోడ్డు మీద చూసినాడో వస్తారు సహజం వచ్చినప్పుడు వెళ్ళాం పోలీస్ స్టేషన్కి దమ్మికి వెళ్తారా పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తారు వెళ్ళాం ఏంటి సుబ్బన్నా అని అడిగాం అడిగితే తెలియదు బాబాయ్ నేను వచ్చాను కూర్చోమంటున్నారు కూర్చున్నాను పొద్దున్న నుంచి ఇప్పుడు వింటున్నారు అయిపోయింది పెళ్ళండి రేపు రాత్రికి పెళ్ళండి అని చెప్పి చెప్పాను అయినా సరే కూర్చో అంటున్నారు అంటే సరే ఏం చెప్పారని చెప్పాను తెలియదండి అన్నారు నేను సీఏ గారి దగ్గరికి చిలకపూడి సిఏ గారి రూమ్లోనే కూర్చున్నాం ఏంటి సీఏ గారు ప్రాబ్లం నాతో మాట్లాడలేదు ఎందుకు నేను సుబ్బంతా మా ఆయనే సుబ్బన కదా ఆయన మా ఏదో ఫోన్ చూసుకుంటున్నాడు సరే అన్నాక సీ గారు ఏంటి ఎందుకు తీసుకొచ్చారు పని తీసుకొచ్చాను తీసుకొచ్చామని పని ఎందుకు అండి మీరు ఏమన్నా ఇతన్ని అరెస్ట్ చేయడానికి తీసుకొచ్చారా తీసుకొస్తే ఏ ఎఫ్ఐఆర్ మీద తీసుకొచ్చారు ఎందుకు తీసుకొచ్చారు నేను చెప్పాల్సిన అవసరం లేదండి నేను ఎవరైనా తీసుకురావచ్చు అండి అట్టే అట్ట తీసుకొస్తారండి నోటీస్ ఇచ్చి తీసుకురావాలి లేదా అరెస్ట్ చేస్తే కొన్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు చెప్పండి అండి నా స్టేషన్లో కాదులేండి మచిలీపట్నం స్టేషన్లో అని మరి మీ దగ్గర కూర్చోబెట్టుకున్నారా అంటే ఆ స్టేషన్ ఈ చిల్లర మచిలీపట్నం పోలీస్ స్టేషన్ కూడా నేనే సీఏని అన్నాడు సరే ఎవరికి చెప్తారు దాని జూరీ శిక్షణ దాని సూపర్వైజరీ ఆఫీసరు ఆర్పేటలో ఉన్న సీఏ గారు మీరెందుకు అవుతారు మీరు కాదు కదా అని చెప్పాను అంటే ఆయన అంటే మేము కాకపోతే నేను తేకూడదా అన్నాడు ఎలా తెస్తారు ఎందుకు తీసుకొస్తారండి ఆ కన్సల్ట్ సిఏ ఉండాలి మీరెట్ మీరెట్లా విత్హేళ్ళు చేస్తారు తీసుకుంటే వచ్చినాన్ని మీరేట్లా విత్హేళ్ళు చేస్తారు అతను ఎస్ఐ గారి కోసం వచ్చాడు మీరు ఎట్లా విథేలు చేస్తారండి అని ఏదో మేము ఎవరినైనా విథేలు చేయొచ్చు మా ఇష్టం మేము మాట్లాడుతాం అన్నట్టు మీకు ఆ చట్టం ఏమండి చట్టాలు ఉంటాయి మానవ హక్కులు ఉంటాయి రూల్స్ ఉంటాయి ఏదే దాని ప్రకారమే మనం వెళ్ళాలి తప్పితే మనం ఎట్లా విడిగా మన ఇష్టం వచ్చినట్టు మనం చేయటాకు ఉండదు కదా అని మీరు కలిసే బాగండి ఆ కన్సల్ట్ పోలీస్ స్టేషన్కి పంపిస్తాం ఇతన్ని మేము వెళ్ళమంటే మేమే వెళ్తామండి అని అక్కర్లేదు లేదు మీ ఎస్ఐని పిలిచి చెప్తామన్నారు ఫోన్ చేశారు మరి ఎస్ఐ గారు ఎక్కడికో నేను ముందు స్టేషన్లో లేరా అని సుబ్బన్న చెప్పాడు పొద్దున్న లేరు బాబు వెళ్తే ఇక్కడ ఉన్నారన్నారు అన్నారు అక్కడి నుంచి బయటకు వెళ్ళారన్నారు సార్ వచ్చారు ఎస్ఐ గారు వచ్చాక సుబ్బన్న నువ్వు నోటీస్ ఇచ్చే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన తర్వాత నీకు దగ్గరికి వచ్చాడా అన్నారు వచ్చాడు సార్ అని చెప్పాడు ఆయన అంతా వచ్చి వచ్చి నీకేమైనా సమాధానం చెప్పాడా అంటే వచ్చాడు సార్ దీని మీద వచ్చాడు నా దగ్గరికి సమానం చెప్పి వచ్చేయలేడు ఎన్నిసార్లు వచ్చాడు అడగని ఆయన మాట్లాడట్లా ఎప్పుడైతే ఈయన దబాయించి మాట్లాడు సరిగ్గా మాట్లాడానికి గట్టిగా మాట్లాడడం కానీ ఆయన సైలెంట్ అయిపోయాడు సైలెంట్ అయిపోయాక అక్కడి నుంచి నేను నీ స్టేషన్ తీసుకెళ్ళి కూర్చోబెట్టుకో సుబ్బన్ని అరెస్ట్ చేసి పంపించు అన్నట్టు సుబ్బన్న నేను మచిలీపట్నం ఎస్ఐ గారు ముగ్గురు నడుచుకుంటా స్టేషన్కి వచ్చాం స్టేషన్కి వచ్చి సుబ్బన్ని వెనకాల కూర్చోమంటారా అని అడిగి వెనకాల ఎందుకండి లోపలికి బాధ అన్నారు లోపలికి వెళ్ళి కూర్చున్నాం ఎస్ఐ గారు ఎస్ఐ సీట్లో కూర్చున్నాడు ఎస్హెచ్ఓ సీట్లో కూర్చున్నారు మాట్లాడుతున్నాం కాస్త తొందరగా పెళ్ళి ఉందండి మీరు ఏదో తొందరగా రిమైండ్కి పెట్టేసేయండి పెడితే ఏదో తెప్పులు ఏదో కోర్టులోనే పెడతాం తొందరగా పెట్టేసేయండి కాస్త మీరు ఏమైనా చేయగలిగితే కాస్త తొందరగా అని పెట్టేస్తానండి అని చెప్పి మాట్లాడుతున్నారు మాట్లాడుతుంటే సిఏ గారు సిఏ గారు వెనకాలే విలేకరులు కూడా వచ్చారు సిఏ గారు వచ్చి ఎస్ఐ లేమన్నాడు ఎస్ఐ గారు కూర్చుని సిఏ గారు కూర్చున్నాడు కూర్చొని మామూలు కూర్చున్నాం కూర్చొని మా మామూలుగానే కూల్గానే దొరుకుతుంది మాట్లాడుతున్నాం లేకపో ఏంటంటే తొందరగా పెట్టండి సిఏ గారు రిమాండ్కి పెట్టేస్తే వెళ్ళి తెచ్చుకుంటాం ఇక అని చెప్పి మాట్లాడే తిప్తే సుబ్బన్ను వదిలిపెట్టు ఎలా అరెస్ట్ చేస్తావు ఇష్టం మీరు మాతో పాటు అక్కడ ఏఆర్ ఎస్ఐ గారు ఉన్నాడు ఏఆర్ కానిస్టేబుల్స్ ఉన్నారు స్పెషల్ పార్టీ వాళ్ళు ఇంకా పోలీసులు చాలామంది ఉన్నారు కానిస్టేబుల్స్ ఉన్నారు స్టేషన్లో ఆడగండి నేను సుబ్బన్ని వదిలిపెట్టే నువ్వు ఎందుకు తెస్తారు మీరు అని నేను మాట్లాడానా పరోపాటు నువ్వు మాట్లాడాల మీరు అరెస్ట్ చేస్తే ఏ కేసు కింద అరెస్ట్ చేస్తున్నారో నాకు నోటీస్ ఇవ్వండి మీకు ఎట్లా ఇస్తాను మా అబ్బాయి ఏమంటే నువ్వు చుట్టమని మాకేంటి లెక్క అన్నాడు నేను చుట్టం కాదని మీ దగ్గరే ఉందండి అతను అడగండి అంటే మా బాబాయ్ అండి అన్నండి మా అన్న కొడుకు అండి వాళ్ళ నాన్న నేను కజిన్స్ మా అన్న కొడుకు నేను బంధువుని కదా నాకు ఇవ్వండి పని ఎందుకు అరెస్ట్ చేస్తాను నాకు ఇవ్వండి అని చెప్పంటే సర్లేండి మేము వాళ్ళ భార్యకి ఇస్తాం భార్య ఏంటండి ఇక్కడ బంధువుని ఇక్కడే ఉన్నా కదా వాళ్ళ బంధువుని అతను చెప్తున్నాడు కదా బాబాయ్ అని ఇంకెవడు కావాలి నాకు ఇవ్వండి వాళ్ళ బాబాయ్కి ఇచ్చామని రాసుకోండి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఇచ్చేసి అరెస్ట్ చేసే రిమైండ్ పంపించుకోండి సే సీ గారు నడు నడుచుకుంటూ వెళ్ళారు నడుచుకుంటూ వెళ్ళారని మేయర్ గారు భర్త అన్నాడు చిటికెన్ గారు రిమైండ్ కొడతలేదండి అని చెప్పాడు దానికి నవ్వారంటే ఎవరు నవ్వారు మీ అంపడు వచ్చిన మీతో పాటు వచ్చిన విలేకరులు నవ్వారు తీసుకోండి సీసీటీ ఎవరెవరు నవ్వారు ఏ విలేకరు నవ్వాడు మీ సీసీ ఫుటేజ్లు తీసుకోండి మేము నవ్వారు మా మేయర్ గారు భర్త నవ్వాడు ఎవరు నవ్వాడు అక్కడ ఉన్నదంతా విలేకరులు మ్యాక్సిమం ఉన్నది విలేకరులు అక్కడ ఆ రూమ్లో మిగతా వాళ్ళు ఎవరు ఉన్నారంటే మిగతా వాళ్ళు కార్పొరేటర్లు బాధ్యత కలిగిన వాళ్ళే ఉన్నారు అంటే సంఘంలో బాధ్యత కలిగిన వాళ్ళే ఉన్నారు ఏం చెప్పాం మేము తొందరగా రిమైండ్ అయిపోయాం రేపు పెళ్ళి ఉందండి కోర్టుకు పెట్టమని అడిగాము ఇది తప్ప నేరం ఎట్లా అవుతుంది నాకు అర్థం కాలేదు దానికి వెనకాల ఉన్నటువంటి ఏ విలేఖరులు తీసాడో తీసుకోండి మీరు అప్లోడ్ చేసినటువంటి విలేఖరులను అడగండి మేం ది మేమేం తీయలేదు మేము తీసుకోలేదు తీసిన విలేకరులని పోస్ట్ స్టేషన్ వాళ్ళు నేను రౌడీజం చేయలేదు నేను వదిలేయండి అని అడగలేదు నేను తీసుకుపోతానని నేను అడగలేదు పొరపాటు అది మీ వాళ్ళ మీరు బాకండి మీరు కేసు కడతాన దానికి నేనేం కేసుకు ఫేస్ చేయడానికి సిద్ధమే కానీ నేనేమి ఇదంటా కాకపోతే మీలాంటి ఒక జిల్లా అధికారి ఒక మంచి ఫ్రెష్గా వచ్చిన అధికారి ఇలా మాట్లాని మేము ఏదో పోలీసులను బెదిరిస్తున్నాము ఎవరు బెదిరిస్తారు బెదిరితే బెదిరుతారా పోలీసులు బెదిరిస్తే ఎవరు బెదురుతారని ఎందుకు బెదిరుతారు ఏముందని నేను బెదిరించాలంటే ఏం బెదిరిస్తాను ఆయనే అన్నాడు రచ్చకూడతా చేయి చూపించు బాగానే ఏం చేయి చూపించాను ఏమంటే మీరు ఇట్లా చెప్పి అన్న ఏమండి మీరు తమాషాలు తిమాషాలు అనబాకం అని అంటారా మీరు అన్న ఏంటి అదేంటి అని మేము పది మంది ఉండగా విలేకరులు ఉండగా మేరుగారు భర్తను తమాషాలు చేయబాక అనవచ్చు ఎట్లా ఇది ధర్మం చెప్పండి మీరు నేను మీ ఇష్టం అంటే మా ఎస్ మా సిఏ మీద గట్టిగా మాట్లాడతావా అది కేసీ అంటే కేసు కట్టి కేసు కట్టేసేయండి సీఏ గారి మీద తిరగబడి మమ్మల్ని తిట్టినా సరే మేము తిరగబడకూడదు అనేదే చట్టం అయితే కేసు పెట్టండి ఇబ్బంది ఏముంది గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా నా మీద అనేక అక్రమ కేసుల్లో నేను ఐదు రోజులు జైల్లో ఉండొచ్చా జైల్లో ఉంటాక నా ఈ ఏదో అది నామోషిలాగా కేసులు మీ ఆఫీసర్లో చెప్పి మీరు మొగ్గు చూపుతా అని చెప్తున్నారు నాకు చూపించండి నేనేమో అసలు కాదు దాని గురించి భయం లేదు లేదా బాధ లేదు కాదే ఒక ఫ్రెష్గా వచ్చిన అధికారి ఒక యువకుడు కొత్తగా వచ్చిన ఒక ఐపీఎస్ ఆఫీసరు కింద వాళ్ళు మాట్లాడిని నేనేదో స్టేషన్కి దౌర్జన్యానికి వచ్చాను కేసు ముద్ద వదిలేయమన్నాను నేను పొరపాటున చట్టం నాకు తెలుసు రూల్స్ నాకు తెలుసు ఏది మాట్లాడచ్చు ఏది మాట్లాడకూడదు నాకు ఆ విచేక్ష ఉంది కానీ నేను అనలేదు మీ సిఐ మీద అంటే మమ్మల్ని అవమానిస్తే మా మేయర్ గారి భర్తను అవమానిస్తే కూడా మేము తిరగబడకూడదు గట్టిగా మాట్లాడకూడదు అనేది నేరమైతే ఎస్ ఫేస్ చేయటానికి సిద్ధంగానే ఉన్నాను అది నేరమైతే అదే నేను మీకు క్లారిటీ ఇచ్చేది ఏంటంటే మీ వాళ్ళ చెప్పుడు మాటలు వినొద్దండి వాస్తవాలు తెలుసుకోండి ఏం జరిగిందో తెలుసుకోండి ముందు సిఐ నబీ గారి దగ్గర సొబ్బన ఉంటే అక్కడికే వెళ్ళాను ఏమంటే నుంచి ఇక్కడ కూర్చోబెడుతున్నారంటే వాళ్ళు భారీ పెళ్ళని ఫోన్ చేస్తుంది మా గారు మా ఆయన పెళ్ళి ఉంది మేనక పెళ్ళి ఉంది మా ఆయన ఆడబడుచు లేడు ఆవిడ ఒంటరి మహిళ మేము తప్పితే ఎవరు ఉంటారు మా బావగారికి ఏం ఆరోగ్యం బాగోదు మీ మీ అబ్బాయి లేకపోతే మాకు ఇక్కడ పెళ్ళి ఎక్కడ జరుగుద్ది అని చెప్పి ఆవిడ ఆందోళనగా ఏడుస్తుంది ఫోన్ చేసి వెళ్ళాను ఒకటిన్నరకి ఆయన పదింటికి ఇప్పుడు వెళ్ళాడు స్టేషన్కి నెల్లు ఉంటే కాబో మీరు ఏదన్నా ఉంటే రిమైండ్ పెట్టండి చట్టపరమైన చర్యలు తీసుకోండి ఊరికే కూర్చోబెట్ట బాకండి నాసాకండి నేను చెప్పాను అదే చెప్తున్నాను సరే పెట్టారు రిమైండింగ్ పెట్టారు కోర్టు వెళ్ళి జడ్జి గారు అటు చెప్తే అటు జరుగుద్దు అని ఇబ్బంది ఏం లేదు అదే నా మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాను మీరు తీసుకోండి మీరు కేసు కడతా అంటే నేను ఎవరిని వద్దంటాకి నేను వద్దంటే ఆగేది కాదు కదా మీరు నిర్ణయం తీసుకున్న తర్వాత పోలీసు నిర్ణయం తీసుకున్నాక ఆగుతుందా ఆగదు కదా కాకపోతే అవాస్తవం నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి సుబ్బన్నం వదిలే నేను తీసుకెళ్తాను అని అంటాం అవాస్తవం నేను తొందరగా రిమాండ్ పెట్టమనే చెప్పాకే వెళ్ళాను ఎందుకంటే రేపు పెళ్ళి ఉంది కాబట్టి పెళ్ళి లేకపోతే అసలు నేను వెళ్ళి రిమాండ్కి పెట్టమని అడగాల్సిన పని కూడా లేదు ఎప్పుడు పెడితే అప్పుడు పెడతారు వెళ్ళి తెచ్చుకుంటాం మిగతా మా వాళ్ళు ప్లేయర్లో మా లీగల్ టీమ్ వాళ్ళే వెళ్తారు అయితే సుబ్బన్నం భార్య నాకు కోళ్ళ వద్దీ మా అబ్బాయి కాబట్టి కోళ్ళ ఏడుస్తూ ఫోన్ చేసిందని నేను స్టేషన్కి వెళ్ళాను కంగారుగా ఏంటి ఎందుకంటే అప్పుడు కేసు నోటీస్ ఇచ్చారు అన్ని బాగానే ఉన్నాయి అందరం నోటీస్ ఇచ్చాం నాకు నోటీస్ ఇమ్మని కూడా నేను మా ప్లేయర్లతో కవర్ చేశాను స్టేషన్కి ఎప్పుడు వస్తారో చెప్పండి నేను కూర్చొని ఉంటాను నోటీస్ సంతకం పెడతానని చెప్పాను మేము కూడా చెప్పాం మా లీగల్ టీంతో కవర్ చేసి ఎందుకు ఎంతమంది ఆ పేరు లిస్ట్ ఏదో ఇస్తే మేమే అందరం స్టేషన్కి వచ్చి తీసుకుంటాం నోటీస్ అని కూడా చెప్పాను లేదా ఎందుకు చెప్తాం మేము మా ఇంటి దగ్గర ఆఫీస్ దగ్గర నలభై మందిని పిలిపించి నోటీస్ మీద సంతకాలు పెట్టించాం మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాకి సిద్ధం అని చెప్పాం ఆయనకి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కానీ కన్సల్ కానిస్టేబుల్స్ కానీ అందరికి కానీ దీంట్లో నేరం చేసేసింది ఏముంది ఏముంటుంది దీంట్లో ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంలో నాకు కూడా చెప్పాను మూడు వందల అరవై ఐదు రోజులు సెక్షన్ థర్టీ ఉంటే ఇక ప్రజా ఉద్యమాలు చేయటానికి ప్రజా ప్రజల వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు మన నిరసన తెలియజేయటానికి కూడా ఇక హక్కులు ఉండవు అనేది ప్రభుత్వం మీ మీద ఒత్తిడి చేసి కాలు రాయిస్తే ఎట్లా ఉంటుంది చేయాల్సిందే కదా అది చట్టాన్ని మీరు మేము ఎక్కడన్నా వెళ్ళి దాడి చేస్తాను మెడికల్ కాలేజీ మీదకి వెళ్ళి ధ్వంసం చేస్తాం అది కానీ మా నిరసన గైట ముందు తెలియజేయటానికి కూడా మేము వెళ్ళకూడదు అనేది ఎట్లా అది ప్రభుత్వం అడ్డగోలు నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒక ప్రజా పార్టీగా అంటే ప్రజలకు సంబంధించినటువంటి ప్రజా జీవితంలో ఉంటూ ప్రజల తరఫున నిరసన తెలియచకుండా ఎట్లా ఉంటాం ఉంటుంది కదా సరే అణచివేత్త కోసం పైనుంచి ఆ ఉత్తర్వులు వచ్చినాయి కేసు కడతారు దాన్ని ఫేస్ చేయడానికి సిద్ధమే అనుకున్నాను తప్పితే కేసు మా మీద ఎలా కడతారు ఇప్పుడు ఆ ఘనమైన సిఏ గారు ఉన్నారు ఎందుకు రి ఇప్పుడు రివోల్ట్ ఎందుకు అవుతాం ఎందుకు రివోల్ట్ అవుతాం అండి నేను అంటే కులం అంటే అంటారు కుల రవీంద్ర గారు కుట్ర ఒక మనిషిని చంపిస్తే దాంట్లో పోలీసులే ఆయన ముద్దాయిగా చేరిస్తే బీసీని అరెస్ట్ చేశారా అంటారు మరి ఒక రజకుడు ఏంటి అంటున్నారు బీసీ అతన్ని కొలిసి కొడితే ఇంటికి వచ్చి పోలీసుల సమక్షంలో వెచ్చలవిడిగా మూకమ్మడిగా దాడి చేసి కొడితే ఇల్లు అంత ధ్వంసం చేస్తే ఇంతవరకు ముద్దాయిని పిలవలేదు స్టేషన్కి పిలవలేదు వాళ్ళు బజార్లో శుభ్రంగా తిరుగుతున్నారు ఆ కొట్టిన మా రెండో రోజుకో మూడో రోజుకో ఎప్పుడో పెద్ద పోలీస్ పర్మిషన్ పెట్టి లైవ్ సిటీ కేబుల్ పెట్టి విచ్చలు విడిగా బజార్లో ఫంక్షన్లు చేస్తారు ట్రాఫిక్ జామ్ చేసి రామానాయుడుపేట సెంటర్ బ్లాక్ చేశారు నవకళా సెంటర్లో బ్లాక్ చేశారు రేవతి థియేటర్ దగ్గర రోడ్డు బ్లాక్ చేసి డ్యాన్సులు గీన్సులు చేస్తుంటారు మరి ముద్దాయిలుగా ఉన్నవాళ్ళు ఇళ్ళ మీద పడి దాడి చేసిన వాళ్ళు మరి వాళ్ళని వదిలేసేసి అసలు నేరం చేయకుండానే తీసుకొచ్చి కూర్చోబెడతామంటే సార్ మీరు కూడా మేము విచారం చేయండి నేను ఏకపక్షంగా మీరు నేనేదో అంటే ఇప్పుడు సాధారణంగా ఉంది ఒక ఐపీఎస్ ఆఫీసరు నా మీద అసత్యాలు మాట్లాడినప్పుడు సమాజం కూడా నిజం అనుకుంటుంది నేను పొరపాటుని కూడా సుబ్బన్నని విడిచిపెట్టమని ఎట్టా తెస్తామని నేను అడిగే అడగలేదు రిమాండ్కి పెట్టమనే నేను అడిగాను అది కూడా స్మూత్గానే అడిగాను వాళ్ళు పెడతాం ఉన్నారు తొందరగా పెట్టండి రేపు పెళ్ళి అని చెప్పాం ఏ అడగలేదు రిమైండ్కి పెట్టమనే నేను అడిగాను అది కూడా స్మూత్గానే అడిగాను వాళ్ళు పెడతామన్నారు తొందరగా పెట్టండి రేపు పెళ్ళి అని చెప్పాం ఎప్పుడైతే చిటికెన్ మేయర్ గారి భర్తని చిటికెన్ నాయకేశ్వరే ఆయన్ని తమాషాలు చేయబాకని విలేకరుల సమక్షంలో మాంధ్ర సమక్షంలో ఇతను తోలనాడాడు కాబట్టి నేను తిరగబడ్డాను తిరగబట్టం అంటే నేను దాడి చేయాలి కుర్చీలో కూర్చునే ఉన్నా రెచ్చ లేచి నుంచుని నన్ను రెచ్చ కొట్టినాడు అయినా నేనేం కుర్చీలో కూర్చునే మాట్లాడా కుర్చీలో కూర్చునే మాట్లాడా ఇది నేను నువ్వు అంటావా ఎట్లా అంటావా మాట్లాడాను నన్నేం ఉరేయలేవు అన్నాడు నువ్వు సుబ్బు నువ్వు నువ్వు సుబ్బను ఉరేయలేవా అని చెప్పాను అతను ఐపీచ్చులో మాట్లాడాడు నేను ఐపీచ్చులో అని మాట్లాడాను మేము ప్రజా జీవితంలో పాతికేళ్ల నుంచి ఉన్నాం ఎస్పీ గారు కావంటే మీ ఇప్పుడున్న గుంటూరు ఐజీ గారు ఇక్కడ ఎస్పీ చేశారు ఓళ్ళు అనేసార్లు సార్లు కంప్లైంట్లకి వెళ్ళాము గ్రీవెన్స్లకి వెళ్ళాం ఎప్పుడన్నా మీకు కలపడితే అడగండి పేరున్నాని పోలీసుల మీద దాడులు చేసేవాడా స్టేషన్కి వచ్చి ముద్దాయిలు వదలమంటాడా అడగండి మంది ఆఫీసర్లు ఉన్నారు ఇక్కడ డిఎస్పీలు చేసిన వాళ్ళు ఉన్నారు మేము అపోజిషన్లో ఉన్నప్పుడు చేశారు రూలింగ్లో ఉన్నప్పుడు చేశారు చట్టం తెలిసినవాడిని విచక్షణ తెలిసినవాడిని నేను మీ నేను కేసు నా మీద ఎప్పుడు బోడని కేసులు ఉన్నాయి రాష్ట్రంలో చాలా చోట్ల కూడా ఉన్నాయి నేనేం నేరం చేయలే నాకేం తప్పు వ్యాపారాలు లేవు నేను బ్యాడ్ క్యారెక్టర్ కాదు నేనేం కూనీలు చేయను మర్డర్లు చేయను రౌడీజం చేయను అవమానిస్తే తిరగబడతాను మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా కావాలని కావాలని రిజర్ఎస్ఐ గారి చేతిలో ఫోన్ పెట్టాడు వస్తా ఆయన మీడియాను తెచ్చుకున్నాడు మాట్లాడాడు కొట్టేట్టు మాట్లాడు ఆయన లేడు ఆయన లేడు మేము వెళ్ళిన నేను ప్రభా ఎస్ఐ ప్రభాకర్ గారు సుబ్బన్న ముగ్గురం వెళ్ళాం స్టేషన్లోకి ఈ స్టేజ్ చిల్లబొడి స్టేషన్ నుంచి ముగ్గురు నడుచుకుంటా నేను వెళ్ళాం మాట్లాడుకుంటా మీరు చర్యలు తీసుకోండి తప్పి మీ వాళ్ళు చెప్పు మీ వాళ్ళు చాడీలి చర్యలు తీసుకోండి వాళ్ళు చెప్పిందే మీరు నిజం నమ్మని తప్పే లేదు కాకపోతే వాస్తవాలు ఏంటో తెలుసుకోండి నేనైతే సుబ్బన్ని వదల మరొకసారి చెప్తాను సుబ్బర్ని విడిచిపెట్టమని అడగలేదు నేను తీసుకెళ్తానని అడగలేదు ఇది అసత్యం తొందరగా రిమాండ్కి పెట్టండి రేపు పెళ్ళి ఉంది పీటల మీద ఇట్లనే కూర్చోవాలి అని మాత్రం నేను గట్టిగా మాట్లాడాను గట్టి చెప్పాను చెప్తే వాళ్ళు సరే పెట్టేస్తాం రిమాండ్కి అన్నారు అంతకుమించి ఎప్పుడైతే మా మేయర్ గారు భర్తనే అతను మాట జారాడో అక్కడి నుంచి మాత్రం కావాలని రచ్చగొట్టినట్టున్నాడు కావాలని మాట్లాడినట్టున్నాడు మీరు యాక్షన్ ఉంటే యాక్షన్ తీసుకోండి వాస్తవాలను మాత్రం చూసుకోండి అమ్మే చర్యలు కడ చర్యలు తీసుకుంటా అని చెప్పారని చెప్తాను నేను కూడా అన్నాను కేసు కేసు కడితే ఏం చేస్తాం అరెస్ట్ అవుతాం లోపలికి వెళ్తాం వీళ్ళు తీసుకొస్తాం దాని గురించి న్యాయరక్షణ రక్షణకి వెళ్తాం కదా అయితే మరి ఒకసారి చెప్తున్నాం ఒక మంచి ఆఫీసర్గా కొత్త కుర్రా అంటే యంగ్ ఐపీఎస్ ఆఫీసర్గా కిందోళ్ళ అసత్యాలను మీరు నమ్మి మాట్లాడినట్టు నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తాను